మీ Ambavaramfamily. ప్రజెంట్ మేమైతే కూరగాయల మార్కెట్ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. కూరగాయలన్నీ కూడా సర్దుకుంటున్నాము. వ్యాపారానికి పోయి ఇప్పుడే వచ్చేసాం కదా, వరుస పెట్టి సర్దుకుంటాం. రామే మళ్ళీ పోతుంది. ఆటోలో వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, రకరకాల కూరగాయలు ఉన్నాయి కదా, అన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. సాయంత్రం ఇంటికి వస్తాను, గ్రేడింగ్ చేసుకొని సర్దుకోవాలి. ఆల్రెడీ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు. రేపు పండగ కదా, చిక్కుడుకాయలు వేసి ఫుల్గా సరిపోతాయిలే.
చేయాలి దాంట్లో దీంట్లో దీంట్లో చేయాలి. పచ్చిమిరకాయలు వద్దు, ఇది అట్నే పెట్టి లేదా మూరా.
పచ్చిమిరకాయలు వద్దు, తలకాయ వద్దు, చిక్కుడుకాయలు పోయి చెప్తా దాంట్లో. సమయం అయితే కరెక్ట్గా పది కావాల్సింది ఫ్రెండ్స్, పది ఇరవై అవుతుంది. ఈ టైంలో ఏం లైవ్ రా అనుకుంటున్నారేమో. కాసేపు మాకు పొద్దుగా మీతో మాట్లాడితే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి
నాలుగు రోజులు అవుతుంది లైవ్ పెట్టక.
లైవ్ అసలు పోలే, ఒక్కరికి పోయింది, నోటిఫికేషనే పోవడం లే. ఎవరికి పోతుంది ఈ టైంలో? మా ఏమైనా పాయింట్ ఇవ్వబడితే కంటికి తీసేయి. తిన్నారా ఫ్రెండ్స్? అందరూ భోంచేశారా? అందరూ కూడా భోంచేశారా? అన్నం తిన్నారా? ప్రజెంట్ మేమైతే ఇంకా వంట అనేది పొయ్యి మీద బ్యాళ్ళు పెట్టినావా? పొయ్యి మీద బ్యాళ్ళు పెట్టి వచ్చింది మా ఆవిడ. ఒక్కరు కూడా లైవ్లో లేరు. ఒక్కరున్నారు ఎవరో, మెసేజ్ అయితే చేయలేదు.
పోలేదేమో చూడు,
ఏం పోతుంది? ఏమన్నా మెసేజ్ పెట్టామా, లైవ్ పెట్టినామా?
మళ్ళా రెండు రోజులు దానికి అంతే.
రెండు రోజులు కాదు, పది రోజులైనా అంతే. అది మనకు పొద్దు
చిక్కుడుకాయలు కావాలన్నా మీకు? చూడండి,
పొద్దున్న లేచిన పొద్దున్న లేచిన నుంచి వ్యాపారం చేసుకొని చిన్న చిన్నగా తిప్పలు పడి అసాట్లు పడి సస్తూ ఉన్నాము. అందరి లెక్క మనమైతే కాల్ కేజీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకోమండి, దొరికిన కాడికి ఛాన్స్ లేని. మనం కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవైకి అమ్ముతున్నాం కూరగాయలు ఏవైనా కానీ. మన దగ్గర వచ్చేసి వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, టమోటాలు, కాకరకాయలు, అట్లా రకరకాల కూరగాయలు ఉంటాయి. అన్యాయం లెక్క మాకొద్దు.
మా లెక్కే మాకు ఉండడంలే.
పోయి మేము మొత్తం పట్టవా?
మొత్తం ఎట పడతాయి దీంట్లో. ఇంక ఇన్ని ఇంకో కేటు జాచి ఉండే ఇక్కడ కొయ్యి ఇవి అయిపోతాయా?
పోయి అవునే, తిన్నారా ఫ్రెండ్స్ అందరూ కూడా? ఇంకా ఏం తింటారా సమయం పదకొండు అయితే అంటే అంటారా? పదకొండు అయితే అంటే ఇంకా తినేకానే ఉండవారా నువ్వు అంటారా ఎట్టేటా?
అరిగిపోతుంది అంటారు వాళ్ళు.
దీంట్లో క్యాబేజీ వేసి ఈడ దీంట్లో ఏదన్నా పోయి క్యాబేజీ పోయి ఈడ సైడు
పడతాయి అన్నీ.
ఏ పట్టకే ఉంది. తిన్నారా ఫ్రెండ్స్? పన్నెండు మంది లైవ్లో ఉన్నారు, ఒకరు కూడా మెసేజ్ చేయట్లే. ఏమైందమ్మా ఈనాడు?
చల్ల
దీనిపైన రెండు పొరలు తీ, ఈ పొరలు తీసి ఇలా నలుగురికి వచ్చారు. ఇది తీసి
మెసేజ్ లాల్ లేదేమో చూడు.
ఆల్ మెసేజ్లోనే ఉంది, ఒక్క లైక్ రాలే. పదహారు మంది లైవ్లో ఉన్నారు అంతే.
చూడమంటే చూస్తారు, వద్దనే వాళ్ళకైతే లైకులు కొడతారు, లైక్ చేయమనే వాళ్ళకు లైక్ చేయరు, కష్టపడే వాళ్ళకు ఎవరు చేయరు ముందు.
ఎందుకు చేయాలి లైక్?
నాకు తెలుసు.
నీ కష్టం ఎవరికి కావాలా? నేను ఎవరు కష్టపడమన్నారు అంటారు.
కష్టానికి
నేను ఎవరు కష్టపడమన్నారు, ఎవరు బాధపడమన్నారు, మేము చెప్పినామా నీకు అంటానులే వాళ్ళు. అంతే కదా ఫ్రెండ్స్?
అంతే.
అంతే అంతే ఫ్రెండ్స్. ఎవరు కష్టపడమన్నారు మనల్ని, అంతే కదా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు కష్టపడమన్నారు నిన్ను.
ఏం మేయాలి దీంట్లో? ఏం చేయాలంటే
ఏం వేస్తావు? నీట్గా తీ తీసి క్లీన్ చేయి, ఎత్తేసి నీట్గా దాంట్లో ఏమన్నా వెయ్యి. క్యారెట్ మూట పెడదామా? వంకాయలు పోతావా?
వంకాయలు వద్దండి, బాగా గాలి తగులుతాయి, దాంట్లో ఉంటే పోతాయి.
పోయి వంకాయలు పోయి. ఎక్కడన్నా ఇప్పుడు ఈ టైంలో ఇంటి దగ్గర ఇంటి దగ్గర గ్రేడింగ్ చేసుకుంటున్నాం ఇంటి దగ్గర.
ఎక్కడలేము నాయనా, ఇంటి దగ్గర ఉన్నాం. రేపు పొద్దున వ్యాపారం పోయేదానికి చీకట్లో మళ్ళీ అప్పటికప్పుడు గ్రేడింగ్ చేసుకోలేమని ఇప్పుడు గ్రేడింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏం చేయాలా, పొద్దుపోగా కాసేపు మీతో మాట్లాడదామని. ప్రశాంత్ హాయ్ అన్న, ఎలా ఉన్నారు? పర్వాలే మిత్రమా.
వచ్చేటట్టు ఉండరా మీరు ముందు లైవ్ లేకి? మేము ఎప్పుడు అమాశానికి పున్నానికి ఒకసారి పెడతాం. అట్ట ఏం చేద్దాం,
అంతే కదా. నేను బాగున్నా ప్రశాంత్, నువ్వెలా ఉన్నావు? మేము అన్నీ సర్దుకుంటా ఉన్నాం కూరగాయలన్నీ రేపు పొద్దునకి వ్యాపారానికి. కేటు కేటు అట్టే పెట్టు, అది మూట మూట అట్టే పెట్టు.
పోతాయి ఊపిరాడక నల్లంగా.
హాయ్ అంబా, ఏమిటి సంగతులు? చంద్రశేఖర్ రెడ్డి బాగున్నావా? అంబా అన్నా కదా స్వామి, తిన్నావా చంద్రశేఖర? ఓ చంద్రశేఖర తిన్నావా? ఏం చేయలేమన్నా, దేవుడు మా ఏంటంటే వాళ్ళకి అన్ని బాధలు పెడుతున్నాడు. మామూలే అన్నయ్య, నీ కూరగాయల ఆటో నాకు ఇవ్వయ్యా, తీసుకో, నేను వద్దన్నానా? మామూలే మిత్రమా, భగవంతుడు కష్టాలు పెట్టిన వాళ్ళకే కష్టాలు పెడతాడు. పెట్టని ఆయన పెట్టాలనుకుని ఫిక్స్ అయినప్పుడు నువ్వు నేను ఆపేదానికి ఎవరని చెప్పు.
చూడు
ఉండు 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 బా ఇంగరా. మాది కడప జిల్లా బ్రహ్మంగారి మఠం దగ్గర అంబవరం విలేజ్. కబోయిరంది. ఆ వ్యాపారం అయితే పర్వాలేదు మిత్రమా, కూలీ కూలికి ఏమి ఇబ్బంది లేదు. అందరి లెక్క అన్యాయంగా అమ్మట్లేదు. అది తీసేయి, ఇది తీసేయి. అందరి లెక్క దొరికింది ఛాన్స్ అని దోచుకోవట్లేదు. కేజీ నలభై రూపాయలు ఏ కూరగాయలైనా మన దగ్గర కేజీ నలభై మాత్రమే. అర్ధ కేజీ ఇరవై, కేజీ నలభై.
అందరు ఎనభై అమ్ముతాండ్రు కేజీ.
దొరికింది ఛాన్స్ అని అందరూ సగానికి సగం అమ్ముతారు. మన దగ్గర అట్లా మోసాలు ఉండవు. అర్ధ కేజీ నలభై, సి అర్ధ కేజీ ఇరవై, కేజీ నలభై. పరమేశ్వరుడి దయ వల్ల బాగానే జరుగుతూ ఉంది, చాలు. మన కూలి మిగులుతుంది, సంతోషం. దురాశ లేదు, సంతోషం. ఉన్న కాడికి ఉంటున్నా, ఇబ్బంది ఏం లేదు. ఆ ఈశ్వరుడి దయ వల్ల బాగానే జరుగుతూ ఉంది. జరగని జరగ
తొందరగా
మన దగ్గర వచ్చేసి వందకు ఏడు కేజీలు ఎనిమిది కేజీలు పోతున్నాయి. ఏడు ఎనిమిది ఇస్తున్నాం మేమైతే.
అందరు ఆరు ఐదు
ఫస్ట్ క్వాలిటీ కాయలు, లావు కాయలు వస్తాయి. మా సైడ్ ఆరు ఏడు ఇస్తారు అందరూ, మేము ఎనిమిది ఇస్తున్నాం. ఏడు ఎనిమిది పోతున్నాయి. ఉల్లగడ్డలు వేయాలి రందే దీంట్లో.
తీసుకుని వస్తా, పచ్చిమిరపకాయలు వేసేస్తా.
ఉల్లగడ్డలు తీసుకుని వస్తే మా దగ్గర వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, అనపకాయలు, రకరకాల కూరగాయలు మా దగ్గర వచ్చేసి కేజీ నలభై, అర్ధ కేజీ వందకు ఏడు కేజీలు ఎనిమిది కేజీలు కూడా ఇస్తున్నాం. క్యారెట్తో సహా ఎనిమిది కేజీ, క్యారెట్తో సహా నువ్వు ఏమైనా తీసుకో కేజీ నలభై మన దగ్గర. హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. ఏమున్నాయి మన దగ్గర? వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, టమోటా, క్యారెట్, కాకరకాయ, బీరకాయ, టమోటాలు, టమోటాలు టమోటా దెంచుగడ్డలు కూడా ఉన్నాయి, గెంచుగడ్డలు, స్వీట్ పొటాటో. ఇది వచ్చేసి ప పచ్చి ఇది పచ్చిమిరపకాయల మూటే. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి, సైలెంట్గా ఉండొద్దు. రాది రావాలప్పా. టమాటా చూడు ఎట్లున్నాయో, యాపిల్ టమోటాలు. టమోటా పట్టరా. టమోటాలు పెద్దగా అయిపోలే కదా ఈరోజు.
ఆహా, రెండే రెండు బాక్సులు అయిపోయింది. మన ఊళ్ళోకి వదిలేపండి అది పోయింది.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. సైలెంట్గా ఉంటే ఎట్లా?
మా ఇంట్లో ఉంటా లేదు మెసేజ్ చేయడం అంటారులే వాళ్ళు. మీకేమి చేయాలని ఏమన్నా రూల్ ఉంది అంటాను వాళ్ళు. చేసేవాళ్ళు చేస్తారు వాళ్ళు.
తితి తితి అట నాకు చిన్నగా చిన్న ఒక మెసేజ్ చేసి సైలెంట్ అయిపోయారు అందరూ. మిగిలిన వాళ్ళందరూ ఏమైపోయారు అర్థం కాలేదు నాకు. రాదే బెండకాయలు అండి మూట, చిన్న మూట,
ఉండాలి. ఇది
అది కాక ఇంకో మూట ఉందా? ఆడలేవా? ఇట్లా ఈ క్యారెట్ దిద్దురా, ఈ క్యారెట్ దించు చెప్తా. ఆ కూరలు కూడా దించు. ఎన్నుండే చెప్పు మొత్తము.
ఏంటి
అవే టమోటాలు ఎన్ని ఉండే చెప్పు.
ఆరేముండయి ఆరుండయా ఇటు పక్క.
ఆరా? అటు నాలుగు ఉన్నాయి, అటుపక్క రెండు ఇటుపక్క రెండు. ఎందుకంటే అటు ఆనపకాయలు ఉండే అడుగున ఒకటి. నాలుగేనా? నాలుగు సరిపోవు కదా. ఇది ఒక గోంగూర, ఇది దివు, ఇది తీసేయి, ఇది తీసేయి. కేటు కేటు దించేసేది జాగ్రత్తగా దించు.
రావడం
అవును, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మెసేజ్ చేయకుండా గమ్ముకుంటే ఎట్లా ఫ్రెండ్స్? ఏంటి ఏంటి చూడు, ఏంది ఎందుకని ఎందుకని అంటే అర్థం నాకు అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఎందుకని అని క్వశ్చన్ వేసావు, ఎందుకని అంటే అర్థం ఏంటి?
పెద్ద పెద్ద తీసి
అంటే రేట్ ఎక్కువనా రేటు తక్కువనా? కేజీ నలభై అంటే మీ ఉద్దేశం. తీసే పైకెత్తు, తీసే ఇది ముందు ఇది తట్టుకుంటుంది బాగా పెట్టేది పోయింది చూడది. ఎత్తు ఎత్తు కేటెత్తు కేటెత్తు. ఈ కేటు తీ చెప్తా అంటాను, అది కూర్చోాలి చూడు అంటాను. అటు వల్ల కూడా కూర్చోాల.
అటు పక్క పడ్డా అది ఆడబడాల అటు పక్క.
అన్ని కూరగాయలు అమ్ముకునేదానికి అబ్బా, అమ్ముకునేదానికి మన మనది వ్యాపారం,
చిన్న కేట్లలో ఉందా?
కూరగాయల వ్యాపారం
తెచ్చి
మనది, కూరగాయల వ్యాపారం కదా.
మూట మూట తింటే పెడదామా బెండకాయలు?
వద్దు,
జాగుకొని పోసుకోకుంటే
మొత్తం పడతాయి దాంట్లో, తీసేయి. ఆ కేటు తీసే చెప్తా. ఈ బెండకాయలని తీసి పక్కనే,
మూట మూట పెడదామా?
బెండకాయలు తీమే చెప్తా. దాంట్లో ఏమైనా పాయింట్ ఉంటే తీసే చెప్తా. అయ్యో ఈ టమోటాలని ఇప్పుడు కాదు, రేపు పొద్దున వెళ్తాం, రేపు పొద్దున వెళ్తాం. బాగుండకపోయినాయి, బాగుండే మరి ఎందుకు?
బాగుండవు. నువ్వే కాదు తీయమంటావు, నేను తీస్తాను.
ఇప్పుడు కాదు, రేపు పొద్దున వెళ్తాం. ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాం, అన్నీ కూడా గ్రేడింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాం.
ఆడ పెడితే మూట సరిపోతుంది తీయకుండా.
కలగా ఉండాలమ్మా, చెత్త చెత్తగా ఉండకూడదు.
ఇంకా యాడ పెడతావు మూట? మళ్ళీ తీసేమో దాంట్లో మీదేమో పెట్టద్దు మూట.
నేను చెప్పేది నువ్వు అది ఆడబెట్టు, కేటు పెట్టి, కేటులోనే మూట పెట్టి మూత తీసి పెట్టు నీటు కూడా. ఇప్పుడు వ్యాపారంగా కాదు దేవుడు, నువ్వు మంచి మగవానివి. మొత్తం సర్దుకుంటున్నావు అన్నమాట. పాత ఆటోనే, పాత ఆటోనే వెనకాల do door ఇప్పదీసా, కొత్త ఆటో. సంగటికి లే సంగటికి లెక్క లేక ఏడొచ్చు అంటే బిర్యానీలో మసాలా కావాలంటాడు, నాది నీతోడు పోయినాడు.
ఒక్కటే తక్కువ ఇప్పుడు.
పాత ఆటోనే నాయన, పాత ఆటోనే డోర్ ఇప్పదీసా, అదే ఆటోనే డోర్ ఇప్పదీసా.
ఆడ పెట్టి సెల్లు అవి పట్టుకొద్దాం బెండకాయలు.
చాండి
ఏడు పక్క కింద
టమాటాలు పెట్టు ముందు పైన, చిన్న గేట్లు తేపో.
టమాటాలు అడ్డం వస్తాయి ఈ బెండకాయలు.
ఏంది టమాటాలు ఎవరికి అడ్డం వచ్చాయి? నీకు అడ్డం వచ్చాయా?
రా ఇక్కడ పట్టకొద్దా, నేను పోయి ఎత్తుకొచ్చాను రా అన్న.
టమాటాలు అయితే స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక రోజుకు ముందుగానే స్పేర్ పెడుతున్నాం టమాటాలు, ఎందుకంటే అప్పటికప్పుడు దొరకవు కదా. ఏ మేము నిండా ఉన్నాయి టమాటాలు. ఏయ్
కాదులే, అవి పోయినాయిలే అన్నీ.
దానికి చిన్న చిన్న బాక్సులు ఒకటి పోసుకో బాక్సులో.
అవి సరిపోతాయి ఆడ ఉండేటి.
నువ్వు చిన్నటి చిన్న గేట్లు తీసుకొని దాంట్లో పోయి ముందు కొత్త బండిలే దాంట్లో పోయి.
ఒక దాంట్లోనే పదవి ఉండేది
ఇక్కడ ఏంటో ఉన్నాయి కూరగాయలు, ఖాళీ సంచులా?
సంతులు.
ఓకే ఓకే, పెద్ద గేటు పట్టుకపోదామా?
పైన పెడదాం.
చిన్న గేట్లోటి పోయి మే పైన పెడదాం, రెండు ఐదు అవుతాయి.
భయంకరమైన చీకటి అబ్బా మా సైడ్ మటుకు. కొత్తది ఇది ఆల్రెడీ కొత్తదే కదా నాయన. దీన్ని కంతులు కట్టుకోలేక వాడు నోటుకొచ్చినట్టు దింగుతాడు, అర్థం కాక ఆటో దింకపోతాడంటే అర్థం కాక వస్తాను. మళ్ళీ కొత్త ఆటో ఆడదేవాళ్ళు నేను. ఆ ఉండే ఆటో కంతులే కట్టుకోలేకున్నాము, మళ్ళీ మన కొత్త ఆటో ఎందుకు? ఉండే ఆటో కంతులు సక్రమంగా కట్టుకుంటే చాలదు మనం, మళ్ళీ కొత్తది కావాలన్నా. అవును.
ఆ కేటు పెట్టు.
ఏ కేటు?
ఇలా ఉంది
దూడ ఖాళీ కేటు. ఈ కేటులో పోసి పైకి ఎత్తాలి కేటు అది. హాయ్ హాయ్
ఆడుందా కేటు గడి పెడితే సరిపోద్దిగా. మళ్ళీ ఎందుకు ఆడబేడు?
హాయ్ అండి, బాగున్నారా? శ్రీకాంత్ లైవ్లో ఉండే వాళ్ళు ఒక లైక్ చేయండి, మొత్తానికి అయితే ఒక మెసేజ్ చేయండి.
తెచ్చి పెడదాం నా బాక్స్ బాక్స్ ఉంది ఆడ బాక్స్
బాగున్నావా? రేపు చీకట్లో వ్యాపారం పోవాలి కదా, అందుకు సర్దుకుంటున్నాం మేము. చిన్న గేట్లలో పోయి ఒక కేటు నిండుతుంది.
పెడదాంలే, పట్టాను ఈ రెండు కేట్లలోనే వేస్తాను.
మూడు గేట్లు ఉన్నాయి చిన్నవి. మూడు గేట్లకి ఆడొకటి ఉంది, సరిపోతుంది.
ఒకటి బాక్స్ లేండి, ఒక్కటే ఉంది ఆడ.
చిన్న గేట్లు తీసుకో చెప్తా. అడుగున మంచిగా పెట్టాలా కేట్లు, కదలకుండా. అడుగున మంచి గేటు పెడితే బా బిస్స కూర్చుంటుంది అది పోయి. ఇంకా భయంకరమైన ప్రదేశం ఫ్రెండ్స్ మొత్తం మా ఇంటికాడైతే. నిజం చెప్తున్నా, భయం వేస్తా ఉంటది ఈ ప్రదేశంలో.
కేటు
అచ్చనా పక్కన
కూర్చోవాలి అటు పక్క.
ఇంకో కేటు తెంపని వస్తే నిండుతుంది ఇది. అప్పుడు అనేది ఇటువల్ల అడుగుది ఖాళీనా ఫుల్ అమ్మే? కన్ఫామా? మూడు టమోటా, నాలుగు ఐదు టమోటా, ఐదు టమోటా ఉంటాయి ఇప్పుడు. అది సరిపోతుందా టమోటా?
ఆడికే బా, మళ్ళీ ఆడికి వస్తాను.
ఐదు సరిపోతాయి టమోటా. ఆరు కావాలన్నా?
నాలుగు పెడదాంలే, దూరం పోతాంలే.
ఆరా?
ఆడికి పోతే టమాటాలు
ఇది దీంట్లో కూడా ఉంటాయి బాయ్ టమోటా.
అరా అవి పోసినంటే నిండుది.
ఏడా అటను
రెండు
పక్కన పోయి పక్కన పోయి పక్కన పోయి చిన్నగా మూడుకి పోయి ఆ సైడ్ అయిపా సైడ్ అయిపా. ఓ కేటు పెట్టు పైన ఒకటి ఏదన్నా
టికెట్లు లేవు, అటు పక్క కూడా ఏమో చూడు.
ఎటు పక్క లేవు కేట్లే లేవు ఇక్కడ అన్నే కానీ. సార్లే నలిగిపోతాయి ఇంకా. ఇంకో కేటు పెట్టు పైన.
ఆకు తీసి పెడతావా ఉల్లగడ్డల మీద?
తేడా ఉల్లగడ్డల మీద
ఆకు నాకేటు పెట్టచ్చు. ఇది
ఆకు తీసి ఉల్లగడ్డల మీద ఉల్లగడ్డల మీద పెడితే చెడిపోతుంది ఆకు.
కాకరకాయలు మీద పెట్టు,
కాక ఏడబెట్టినా ఆకు చెడిపోతుంది. ఏడు కల్లా కేటు ఉండాల ఆకు.
అట్టే పెడతావా? అయితే చీకట్లో పోతుంది ఆకు.
పోతే ఏం చేస్తాం, ఊరికి డ్యామేజ్ కాదు. సరే ఇప్పుడు కూరగాయలు ఏమున్నాయి? క్యారెట్ ఒకటే కదా ఈడ,
బెండకాయలు ఆడ
బెండకాయలు ఆడా? సరే బై ఇంకో కేటు ఫుల్ కేటు తెచ్చి పెడదాం రా, అంతే కదా.
ఈ ఆడనే పెట్టాను అవి.
ఏ కేట్లు ఇంటో ఉండాలమ్మే,
లేవులే, ఇంకా లేవులే, లేవు.
లేవా?
నేను దోసిందే లేవంటే మళ్ళీ పోతాను.
మరి ఏం చేయాలి నేను ఇప్పుడు?
బాక్స్ తెచ్చి పెడదా.
ఫుల్ బాక్సా? దాని పైట ఉండాలి, నలిగిపోతాయి, బజ్జి బజ్జి అవుతాయి. ఎంత లోతుండే చూడు. ఇటు కొట్టు మూలల్లో కొట్టు అవన్నీ. ఇది ఇటు కొట్టు మ్యా సైడ్ కొట్టు రా.
ఇది పట్టకపోదాం ఆడికి.
లేకుంటే ఇక్కడ పెట్టు, మళ్ళీ చూద్దాం దీని సంగతి. సంచికైనా అయితే పెడదాం. తిన్నారా అందరు కూడా?
తింటారు వాళ్ళు, తినకుండా ఉంటారా? ఇది పట్టుకోదాం పడి. నీళ్ళు నీళ్ళు పైన కాదు ఉండేది, ఆడికి పోలే.
చెప్పిన పని మళ్ళీ చేస్తారు బొమ్మ హైదరాబాద్ వాళ్ళు. ఇప్పుడు గట్టి గేటు కదా ఇది, మందం గేటు ఇది, మందం కదా గేటు.
ఎత్తాల ఎద్దు
మళ్ళీ అది చూసేస్తా జాలి.
కేట్ అయితే పెట్టేశాను. మొత్తానికైతే రెడీ చేసాము. క్యారెట్ ఉంది, బెండకాయలు ఉన్నాయి. ఇంకా ఏం అర్థం కాలే, ఎక్కడ ఏం పెట్టాలో కూడా మైండ్ పనిచేయడం లే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, టైం కూడా మరీ ఓవర్ అయిపోయింది. లైవ్లో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే, కానీ తప్పదు కదా, కాసేపు సరదాగా మాట్లాడాలని ఎవరో ఒకరు కాసేపు ఒక్కరన్నా మెసేజ్ చేస్తే కాసేపు మాట్లాడచ్చు అని మా బాధ.
మెంతాకేసానా ఇది వేసానా?
మెంతాకు ఒకటి, గోవాకు ఒకటి, రెండు వేసా.
గోవాకు నువ్వు కాలు బాగాలేదంటివి వద్దులే.
కాలు ఏలు బెయ్ బెయ్.
ఎటు కాదు ఇంకోటి ఎత్తా.
మెంతాకు తీసి ముందు బెయ్యి దాంట్లో వెయ్యి ముందు అది కానీ గబగబా.
ఏం బేలా ఆ బ్యాళ్ళు ఉడికినాయి ఈ బేసొచ్చే ఉడకదు.
బె బెండకాయలు వేయి, బెండకాయలు వేయి.
కేటుగాడు దించమంటివే అది అది దాంకులు వేసే కాడ ఆడ ఉంది.
ఎందుకు ఎటుకటు బెండకాయలు యాండే మరి యాండ రామర్రా రా పడులే, నాకు నిద్ర వస్తలే.
అయితే నేను
నేనేం చేశాను? ఇద్దరం గమ్మున ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటే అవుతుంది. గబ కానిచ్చే కదా. ఏది బెండకాయలు గేటది? ఏంది ఇది? పచ్చిమిరకాయ.
అయితే బెండకాయలు
నేను నీకు అదే మొత్తుకొని చెప్పేది, ఇంకొక మూట ఉండాలా. ఏది మ్యా ఏది మ్యా ఏది మ్యా అని మొత్తుకుంటానే ఉండా. నువ్వు ఉండయి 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 అంటానే ఉండవు.
ఇంటికాడ తీసుకోలే మనము. ఈడ ఉండేది ఇయ్యే.
ఆడ కేటు మూట బెండకాయ మూట పెట్టే ఉన్నా నేను, చెప్తానే ఉండా మూటలు చూడు మ్యా మూటలు చూడు మ్యా అని లక్షసార్లు చెప్పిన నీకు నేను.
ఆడ
ఏది మరి బెండకాయ మూట?
ఆడ వాళ్ళ ఇంటికాడ కానీ ఉండేది తెలిసిన. మనం ఈ లచ్చింది ఒకళ్ళ ఇంటికాడ నేను ఉల్లగడ్డలు కానీ సందులో చేసిన.
మరి ఎట్ట పోతుంది?
మన దోమ ఏమన్నా పోయినాయి అది లేదు తోళ్ళు.
నేను చూడమని చెప్పలే నేను నీకు వచ్చేటప్పుడు.
ఇప్పుడు ఈయన ఆడ వెనక్కి జుల్లే ఉన్నది. ఆడ దోవ చూసిన నేను. ఇప్పుడు ఏమన్నా దించినవా లేదా ఎట్టా? ఆడ పక్క చూడు.
యాడుండయి మేడ, ఏం నుంచి పెట్టేదానికి ఏముండయి? తెల్లది మూటేది.
ఆ, నేను ఇదే అనుకుంటాను అప్పటి నుంచి.
ఏది మరి మూటే? నేను చెప్తాను, నా బెండకాయ మూట పోగొట్టినా పో. పాయ్ సరిపోయింది ఎద్దుల.